శరీరం యొక్క సమస్థితి లేకపోవడం ఉంటుంది చూసారా? శరీరము అస్థిర స్థితిలో ఉన్నప్పుడు దాన్ని సమస్థితికి తేవడానికి చేసే ప్రక్రియ ఏదైతే ఉన్నదో దాన్ని సంవహన క్రియ అని అంటారు. దీన్ని మసాజ్ల ద్వారా కానివ్వండి, శరీరం యొక్క ఎముకల్ని సెట్ చేయడంలో కానివ్వండి, ఇలాంటి వీటిని మనం చేసుకొని ముందుకెళ్ళిపోవచ్చు. ఇలా చేసుకుంటే ఏమవుతుంది? శరీరము అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపుకు మారుతుంది. మరి దానికి అద్భుతమైన ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతినే ఈరోజు కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్గా వరల్డ్ వైడ్గా తెలుస్తుంది మనకు. అయితే ఎప్పుడైతే శరీరము అస్థిర స్థితికి ఏర్పడుతుందో అప్పుడు ఆటోమేటిక్లీ మెడలకు సంబంధించిన సమస్య అంటే సర్వైకల్, తర్వాత థోరెక్స్ అంటే వీపుకి సంబంధించిన సమస్య, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య, ఈ మధ్య అధిక రక్తపోటు అంటే బీపీ పెరిగిపోవడము, అది కూడా రావడానికి మెయిన్ కారణం ఏంటంటే వీపు వంగిపోవడమే కారణము. తర్వాత చే.